హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. గోధుమ పిండి బెల్లంతో ఈ విధంగా బిస్కెట్స్ చేసి పెట్టుకుంటే నెల రోజులైనా కానీ పాడవండి. చాలా చాలా బాగుంటాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడి తింటారండి. మరి లేట్ చేయకుండా ఈ బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని ఇందులో పావు కప్పు బటర్ వేసుకోవాలి. బటర్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా వేసుకుని చేసుకోవచ్చండి, కానీ బటర్ వేస్తే బిస్కెట్స్ అనేది బాగుంటాయి. ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు గిన్నెలో వేసుకోవాలి. బటర్ కాస్త చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు తురుముకున్న బెల్లం వేసుకోవాలి. నేను ఆర్గానిక్ బెల్లం వేసానండి. మీరు కావాలనుకుంటే నార్మల్ బెల్లం అయినా వేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ తోటి కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్లు పోసుకోవాలి. మరీ ఎక్కువ వేడైనా పోయకూడదండి. గోరువెచ్చగా ఉన్న నీళ్లు పోసుకుని ఇలా బెల్లం కరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేనట్లయితే యాలకుల పొడైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. మెజర్మెంట్ కప్ తోటి నేను చూపిస్తున్నానండి. మీ దగ్గర ఏ కప్పు ఉన్నా కానీ సేమ్ ఇలాగే మెజర్మెంట్ తీసుకుని చేసుకుంటే బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. పిండి అనేది మరీ ఎక్కువగా మనం చపాతీ కలిపినట్టు కలపకూడదండి. వేళ్లతోనే ఇలా కలుపుకోవాలి. పిండి కాస్త గట్టిగా ఉంది కదండి. ఇప్పుడు ఇందులో రెండు మూడు స్పూన్లు గోరువెచ్చని నీళ్లు పోసుకోవాలి. ఈ పిండి అనేది మరీ గట్టిగా అయితే కలుపుకోకూడదండి. మన వేళ్ళకి అంటుకునేటట్టుగానే ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలి. పిండి ముద్ద కాస్త ఎక్కువే తీసుకోవాలండి. చూడండి, ఇలా తీసుకుని ఇప్పుడు కాస్త మందంగానే చపాతీని ఒత్తుకోవాలి. చాపింగ్ బోర్డు మీద అయినా ఒత్తుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. మరీ ఎక్కువైతే ప్రెస్ చేయకూడదండి. చూడండి, హాఫ్ ఇంచు మందంలో చపాతీని ఇలా ఒత్తుకుని ఇలా నాలుగు వైపులా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవటం వల్ల మనకి బిస్కెట్స్ అనేది డబల్ లేయర్ లాగా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా బాక్స్ లాగా చేసుకుని మళ్ళీ ఇప్పుడు చపాతీ చేసుకోవాలి. మరీ పలచగా అయితే ఒత్తకూడదండి. హాఫ్ ఇంచ్ మందం ఉంటేనే బిస్కెట్స్ అనేది బాగుంటాయి. చూడండి, నేను చూపిస్తున్నాను, ఇలా లేయర్ లాగా వస్తాయి అన్నమాట. అప్పుడు బాగుంటాయి కదా. ఇప్పుడు బాటిల్ క్యాప్ తోటి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. నా దగ్గర మీడియం సైజ్ క్యాప్ ఉంది. మీ దగ్గర పెద్ద సైజ్ క్యాప్ ఉన్నా కానీ ఇలా కట్ చేసుకోవచ్చండి. ఏ షేప్లో చేసుకున్నా కానీ ఈ బిస్కెట్స్ మాత్రం చాలా బాగుంటాయండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని తీసేసుకుని మళ్ళీ చపాతీ ముద్దలాగా చేసుకుని సేమ్ ఇదే ప్రాసెస్ మళ్ళీ చేసుకోవాలండి. చూడండి, బిస్కెట్స్ అనేది ఇలా డబల్ లేయర్ ఉంటే చూడటానికి బాగుంటాయి కదా, అందుకనే ఇలా ప్రిపేర్ చేసుకోండి. నాకు రెండు కప్పులు గోధుమ పిండికి ఇలా మూడు ప్లేట్ల వరకు బిస్కెట్స్ అయినాయండి. అంటే నేను చిన్న సైజ్ చేశాను కాబట్టి ఇలా మూడు ప్లేట్లు అయినాయి. కొంచెం పెద్ద సైజ్ చేసుకుంటే రెండు ప్లేట్ల వరకు అవుతాయండి. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉండాలండి ఆయిల్. అప్పుడే మనం బిస్కెట్స్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ అయినాయి అనుకోండి బిస్కెట్స్ అనేది మాడిపోతాయి. స్టవ్ కంప్లీట్గా మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దండి. బిస్కెట్స్ లోపల వరకు వేగితేనే క్రిస్పీగా చాలా బాగుంటాయి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పై వరకే వేగుతాయి, మెత్త మెత్తగా ఉంటాయి, అస్సలు బాగోదు. ఇలా మీడియంలో పెట్టుకుని చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటాయి. అందులో గోధుమ పిండి బెల్లం కదా, హెల్త్కి కూడా మంచిది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా చాలా ఇష్టపడి తింటారండి. మీరు కూడా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన గోధుమ పిండి బెల్లంతో హెల్దీ బిస్కెట్స్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.